హాయ్ అండి, ఈరోజు మనం పొట్లకాయలతో పచ్చడి ఎలా చేయాలి ఏంటనేది చూసేద్దాము. దానికోసం ముందుగా పొట్లకాయలు తీసుకొని పైనుండి చిక్కంతా తీసేసి సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద బండి పెట్టుకొని పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర అలాగే ధనియాలు తీసుకొని కొంచెం నూనె వేసి చక్కగా యాగనివ్వాలి. ఇవి కొంత వేగిన తర్వాత ఇందులో నాలుగు ఎండుమిర్చి వేసి వీటిని కూడా చక్కగా యాగనివ్వాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇదే బండిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేయాలి. వీటిని చక్కగా వేయించుకుంటూ ఉండాలండి, కలుపుకుంటూ. ఇందులో కొంచెం ఆయిల్ తీసుకుందాము. ఇందులో ఉండే నీరంతా పోయేటట్టు చక్కగా ఫ్రై అయినట్టు ముక్క మెత్తబడేంత వరకు యాగనివ్వాలన్నమాట. అప్పటి వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇందులోనే కొంచెం పసుపు అలాగే ఉప్పు అయితే వేసి వేయించుకుందాం అనమాట. త్వరగా ఏగుతాయి ముక్కలు అనేవి. చూడండి, మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మూత పెట్టేసి చక్కగా యాగనివ్వాలి. ఇదిగో ఇలా ఏగినాయండి. ఇలా ఏగిన తర్వాత ఇందులో కొంచెం చింతపండు అయితే వేస్తున్నాను అనమాట. మనకి పులుపు కోసం కొంచెం చింతపండు అయితే తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాము. వీటిని అయితే చల్లారనిద్దాము. చక్కగా చల్లారుతుంటే పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పోపులు ఉన్నాయి కదా, అవన్నీ వేయాలి. అలాగే కొంచెం కరివేపాకు, వెల్లుల్లిపాయలు అయితే వేసి ఇలా మిక్సీ అయితే పట్టేయాలన్నమాట. తర్వాత మనం పొట్లకాయ ముక్కలు వేయించుకున్నవి ఉన్నాయి కదా, అవి కూడా వేసి అలాగే ఇందులో కొంచెం టేస్ట్ చూసుకోవాలన్నమాట. రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఆల్రెడీ ముక్కలు వేయించుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఉప్పు అయితే వేసిన తర్వాత చక్కగా ఒకసారి అయితే మనం మళ్ళీ మిక్సీ అయితే పట్టేద్దాము. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాక మొత్తం ఒక గిన్నెలోకి అయితే తీస్తున్నాను అనమాట. ఇలా సింపుల్గా పొట్లకాయ పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకొని వేడి వేడి అన్నంలో తిన్నామంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి.